నమస్తే నర్సన్న.
సభ్యులు కామ్రేడ్ బాల నరసింహ గారికి బొలుగురు నరసింహ సన్మానం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా పప్పు వీరస్వామి, పప్పు వీర కేఎస్ రెడ్డి మన ప్రజానాట్య మండలి రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ గారిని సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు పప్పు వీరస్వామి, ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యాన్ని సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. జయప్రదం చేయండి సిపిఐ బస్సు జాతాని, జయప్రదం చేయండి సిపిఐ బస్సు జాతాని.
జోగులాంబ గద్వాల జిల్లా నుండి ప్రారంభమైన జాత ఈ ఐదవ రోజుకు నల్లగొండ పట్టణానికి రావడం జరిగింది. ఈ నల్లగొండ పట్టణానికి వచ్చిన సందర్భంగా ఈ జాతకు స్వాగతం పలికినటువంటి నల్లగొండ పట్టణ సమితి పార్టీ శ్రేణులకు, ప్రజా సంఘాలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈ జాతకు నాతో పాటు నాయకత్వం వహిస్తున్నటువంటి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సోదరుడు కామ్రేడ్ బాలనరసింహ గారు, ప్రజానాట్య మండలి రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ గారు, ప్రజానాట్య మండలి రాష్ట్ర నాయకులు జగన్ గారు, గణేష్ గారు, అదేవిధంగా ఈ స్వాగత కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న పబ్బు వీరస్వామి గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి పాల్గొంటున్నటువంటి మన పార్టీ సీనియర్ నాయకులు మల్లెపల్లి ఆదిరెడ్డి గారు, మరి జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు బొలుగు నరసింహ గారు, గుర్జ రామచంద్రం గారు, సహాయ కార్యదర్శి ఎల్ శ్రావణ్ కుమార్ గారు, పి వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా పట్టణ కార్యదర్శి కెఎస్ రెడ్డి గారు, ప్రద్యుమ్నారెడ్డి గారు, మరి ప్రజా గీత పనివార సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బొయిగ సైదులు గారు, మరి రైతు సంఘం జిల్లా కార్యదర్శి గుజ్జ రామచంద్రం గారు, మా వేముల నాగయ్య గారు వైస్ చైర్మన్, రావణపేట వైస్ చైర్మన్ మాజీ సిపిఐ సీనియర్ నాయకులు, కనగల్లు మండల పార్టీ కార్యదర్శి కామ్రేడ్ మన సత్యనారాయణ గారు, మునుగోడు మండల పార్టీ కార్యదర్శి చాపల సీన్ గారు, మరి లక్ష్మీపతి గుర్రంపూడి మండల కార్యదర్శి, మరి అదేవిధంగా పత్రికా మిత్రులు కొద్దిగా ఆలస్యమైనా కూడా వచ్చినటువంటి పత్రికా మిత్రులందరికీ, మరి ప్రజా సంఘాల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ 100 సంవత్సరాల ఒక సుదీర్ఘ ప్రయాణాన్ని సాగించి ఈ దేశంలో 100 సంవత్సరాల సభని ఒక పెద్ద మహోజ్వల ఘట్టంగా ఖమ్మంలో జరగబోతా ఉంది. ఈ భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ దేశ స్వతంత్రం కోసం ఆవిర్భవించి అనేక త్యాగాలు, అనేక పోరాటాలతోని మరి దేశ స్వతంత్రం కోసం ఉరికంబాలెక్కి అనేక కుట్ర కేసులు, కాన్పూర్ కుట్ర కేసు, అదేవిధంగా అనేక కుట్ర కేసులకు బలైనా కూడా ఈ దేశం కోసం ప్రాణ త్యాగం చేసినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఉరికంబాలెక్కి అనేక మంది జైళ్ళలో నిర్బంధించబడ్డా కూడా ఈ దేశం కోసం అసమాన త్యాగాలు చేసిన చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ దేశ స్వతంత్రం తర్వాత మరి ఈ దేశంలో భూ సమస్యని ఎజెండాగా చేసుకొని దున్నే వాందే భూమి కావాలని లక్షలాది ఎకరాలు భూ పంపిణీ చేసినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నది. అదేవిధంగా సామాజిక న్యాయం, ఒకనాడు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో జాగీర్దారులు, భూస్వాములు కబంధ హస్తాల మధ్యన ఉన్నటువంటి భూ పంపిణీ కోసం పెద్ద ఎత్తున పోరాటాలు సాగించింది. అదేవిధంగా పెద్ద దొరల గడీల ముందలంగా సామాన్య జనాన్ని మరి వెట్టి చేస్తున్న తరుణంలో మరి ప్రజల గొంతుగా నిలబడి ఆ మట్టి మనుషులకు ఈ ఎర్రజెండా పార్టీ అండగా నిలబడి అనేక త్యాగాలు, అనేక పోరాటాలు జరిపినటువంటి పోరాడిన పార్టీ. అసమాన త్యాగాలు, ఎందరో బలిదానాలు, ఎన్నో త్యాగాలు ఈ 100 సంవత్సరాల కాలంలో ఎర్రజెండా పార్టీ కోసం అనేక మంది అనేక త్యాగాలు, వాళ్ళ ఆస్తు పాస్తులు అమ్ముకొని అనేక జైళ్ళలో నిర్మించబడి ప్రత్యర్థులతో చనిపోయినటువంటి కుటుంబాలు కోట్ల కొలది, వేల కొలది దేశంలో ఉన్నాయి, ఈ రాష్ట్రంలో ఉన్నాయి. సోదరులారా, అటువంటి త్యాగదనుల పార్టీది భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇవాళ ఒక మహోజ్వల ఘట్టంగా ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ మరి బహిరంగ సభ జరగబోతా ఉంది. మరి కమ్యూనిస్టు పార్టీ బహిరంగ సభ అంటే ఈ దేశానికి వామపక్ష కమ్యూనిస్టు ఉద్యమానికి ఈ రాష్ట్ర ప్రేరణకు నిలబడే విధంగా ఒక పెద్ద బహిరంగ సభ జరగబోతా ఉంది. రాష్ట్ర ప్రారంభ సభ నల్లగొండలో జరిగినది. ఆ జరిగినటువంటి బహిరంగ సభ ఒక పెద్ద దిక్సూచి నిలబడింది. చాలా మంది ఇవాళ అనుకుంటా ఉంటారు కమ్యూనిస్టు బలహీన పడ్డారు, ప్రజలు ఇవాళ కమ్యూనిస్టు బలహీనపడ్డామని ఇలా పెట్టుబడిదారులు, దోపిడీ వర్గాలు సంబరపడతా ఉన్నాయి. కానీ దేశంలో మరి మళ్ళీ మరి ప్రజల అవసరాలు, ప్రజా సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున కమ్యూనిస్టు శ్రేణులు సమాయత్తమవుతా ఉండ్రు. ఇలా పాలక పార్టీల మీద ప్రజలకు విసుగు చెందుతా ఉంది. ఇవాళ చూస్తా ఉన్నాం దేశంలో మరి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ పార్టీ ఈ దేశంలో అనేక సమస్యలు, ప్రజల మౌలిక సమస్యలు పరిష్కారం కాకుండా దేశంలో దారిద్ర్యం కానీ, నిరుద్యోగం కానీ, అవినీతి కానీ అలాంటి సమస్యలు పరిష్కారం కాకుండా కేవలం జాతుల మధ్య అనేక సమస్యలు సృష్టించి ఈ దేశంలో సామాజిక న్యాయం, రిజర్వేషన్లకు వ్యతిరేకంగా పరిపాలన సాగిస్తూ ఈ దేశంలో ప్రజాస్వామికాన్ని మరి మంటగలుపుతూ స్వతంత్ర సంస్థలు, అది ఎన్నికల కమిషన్ కావచ్చు, న్యాయ వ్యవస్థ కావచ్చు, అనేక వ్యవస్థలు నాశనం చేసి ఇవాళ బీజేపీ పరిపాలన సాగుతూ ఉంది. అవకాశవాద పార్టీలతోని పొత్తులు పెట్టుకొని దేశవ్యాప్తంగా ఇవాళ ఈ దేశంలో అధికారంకి వచ్చి అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా ఇలా కమ్యూనిస్టు పార్టీలు, మరి లౌకిక పార్టీలు, అనేక ప్రజాస్వామికవాదులు పెద్ద ఎత్తున పోరాటాలు సాగిస్తూ ఉన్నాం. ఈ తరుణంలో మనం జరిగినటువంటి ఎన్నికల్లో కూడా అతి తక్కువ మెజార్టీతోని, అతి తక్కువ తాను ఏదైతే అయోధ్యలో అనుకుని ఆ గుడిని చూయించి, అయోధ్యలో శ్రీరాముని చూయించి ఓట్లు వేయించుకున్నటువంటి ఆ ప్రాంతంలోనే ప్రజలు ఓడగొట్టడం జరిగిందంటే ఈ దేశంలో బీజేపీ బలహీనపడుతున్నటువంటి సందర్భం కనబడతా ఉంది. అందువల్ల సోదరులారా, ఇవాళ దేశంలో అత్యధిక శాతం Congress party, BJP party, Janata party పరిపాలించాది. ఇలా దేశంలో, ప్రపంచంలో మళ్ళీ కమ్యూనిస్టుల వైపు సమాజం ఆలోచిస్తూ ఉంది. అందువల్ల ఈ 100 సంవత్సరాల సందర్భంగా ఈ 100 ఏళ్లను పురస్కరించుకొని మన త్యాగాలు, మన పోరాటాలని నెమరేసుకొని మళ్ళీ ఈ దేశంలో ఆర్థిక అసమానత లేని దేశంలో ఉన్నటువంటి పేదరికం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి నూతన సమాజం కోసం పోరాటాలు సాగిద్దాం. ఒక విప్లవ తేజంతో, విప్లవ లక్ష్యంతో కడ వరకు కమ్యూనిస్టుగా నిలబడి ఇలా పాల్గొని ఈ దేశంలో కమ్యూనిజాన్ని స్థాపించడానికి ప్రయత్నం చేద్దాం. ఆ పోరాటంలో భాగంగానే ఇలా ఖమ్మంలో పెద్ద ఎత్తున బహిరంగ సభ జరగబోతా ఉంది. ఈ దేశంలో నల్లగొండ జిల్లాలో కానీ మరి గ్రామ గ్రామాన, పల్లె పల్లెన ఎర్రజెండా మరి రెపరెపలాడినటువంటి చరిత్ర మరి ఈ నల్లగొండ జిల్లా, ఉమ్మడి జిల్లాలో మరి రావి నారాయణ రెడ్డి, కామ్రేడ్ ధర్మభిక్షం, ఆరుట్ల సోదరులు భీమిరెడ్డి నరసింహారెడ్డి లాంటి యోధాను యోధులు ఉన్నటువంటి జిల్లా. ఈ ఎర్రజెండకు ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల పల్లె పల్లెలో ఎర్రజెండని మరి పేదవాళ్ళు, కష్టజీవులు గుండెలో పెట్టుకుంటా ఉండ్రు. దీనికోసం మరి ఎర్రజెండా పార్టీ అనేక ఆటుపోట్లకు గురైనా మరొకసారి ఈ బహిరంగ సభని మరి సూచించవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా 5 రోజులుగా ఈ జాత మరి గద్వాల నుండి ప్రారంభమైన జాత సందర్భంగా పెద్ద ఎత్తున మరి ప్రజలు, పార్టీ శ్రేణులు స్వాగతం పలుకుతూ మరి ఈ రోజు నల్లగొండకు రావడం జరిగింది. సరే, ముఖ్యంగా ఈ నల్లగొండ మరి వస్తున్న సందర్భంగా ఇవాళ అనేక మందికి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎంతో ఆశలు ఉన్నాయి. కానీ ఇలా మనం చూస్తా ఉన్నాం, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు కానీ, అంగన్వాడీలకు కానీ, లేకపోతే చాలా మంది రైతుల రుణమాఫీ కానీ అనేక సమస్యలు అపశృతిగా ఉన్నాయి. ఇవాళ ఈ సమస్యలు పరిష్కారం కాకుండా చాలా మంది ప్రజలు ఇవాళ దైనందిన పరిస్థితులలో ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇవాళ చూస్తా ఉన్నాం, హాస్పిటల్లో పనిచేసే కార్మికులు కానీ 7 నెలల నుండి 8 నెలల నుండి జీతాలు రాకపోవడంతో చాలా ఇబ్బందులకు గురైతా ఉన్నారు. రేషన్ కార్డు లేవు, ఇండ్ల స్థలాలు లేవు, తీవ్ర ఇబ్బందులకు గురైతా ఉన్నారు. అందువల్ల సోదరులారా, ఈ యొక్క ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఎర్రజెండా పార్టీ నిలబడుతుంది. పేదవాళ్ళ కష్టం కోసం, కష్టజీవుల కోసం పోరాడే పార్టీ ఎర్రజెండాని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మీ అందరికీ కూడా స్వాగతం పలికినటువంటి మరి పార్టీ శ్రేణులకు, పార్టీ సీనియర్ నాయకులు ఆదిరెడ్డి గారికి, మరి అదేవిధంగా పార్టీ నాయకులందరికీ కూడా విప్లవాభివందనం తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.